హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. నేను సండే నాడు వీడియో అయితే చేశాను, రైతుబంధు అమౌంట్ రైతుల ఖాతాల్లో సోమవారం నాడు అయితే జమ చేస్తారు అని. అయితే చాలామంది ఇది ఫేక్ న్యూస్, నమ్మకండి, ఎవరికి పడలేవు అది ఇది అని అయితే కామెంట్ అయితే చేశారు. బట్ ఈ రోజైతే కొందరు రైతుల ఖాతాలను అయితే ఈ రైతుబంధు అమౌంట్ అయితే జమ అయింది. మీకు రైతన్నలు చేసిన కామెంట్ కూడా మీకు చూపిస్తాను, మాకు పడ్డదని రైతులు కామెంట్ అయితే చేశారు ఈరోజు అయితే. ఓకే, అది వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. రైతు బంధుకు సంబంధించిన అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అయితే ఎవరికైతే రైతు బంధు జమ కాలేదో వాళ్ళందరికైతే ఈరోజు అయితే రైతు బంధు అయితే జమ అయినట్లు సమాచారం. ఇప్పుడు కొందరు రైతులు అయితే కామెంట్ చేశారు, వాళ్ళ కామెంట్ అయితే మీకు చూపిస్తాను. అంటే ఎంతెంత వరకు వాళ్ళకు అమౌంట్ అమౌంట్ పడింది, ఎన్ని ఎకరాలకు పడింది అనేది. ఓకే, ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, నేను ట్వంటీ ఫస్ట్కు అంటే నిన్న నేను వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో కింద గంట క్రితం ఒక రైతు అయితే కామెంట్ చేశారు, ఒకటి ఒక ఎకరా ముప్పై మూడు గుంటలు అమౌంట్ జమ అయింది నాకు అని. ఇక నెక్స్ట్ ఒక గంట క్రితం మరొక రైతు రెండు ఎకర్స్ ఓకే అని పెట్టారు. ఓకే, ఈ విధంగా గతం మనకు మొన్నటి వరకు ఎవరికైతే ఒక ఎకరం కావచ్చు, రెండు ఎకరాలు కావచ్చు, వాళ్ళందరికీ అమౌంట్ పడలేదు, వాళ్ళకైతే ఇప్పుడు అమౌంట్ అయితే జమ అయింది. ఇక్కడ చూడొచ్చు, ఇదైతే ఫేక్ కాదు, నేను చెప్తే ఫేక్ అనుకుంటారు, బట్ ఇక్కడ రైతులు కూడా కామెంట్ అయితే చూ కామెంట్ అయితే చేశారు చూడొచ్చు, రైతులకు అమౌంట్ జమ అయిందని. ఓకే, మీకు కూడా ఈరోజు కనుక అమౌంట్ జమ అయితే ఎన్ని ఎకరాలు జమ అయింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఎందుకంటే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు ఎంతవరకు జమ అయింది అనేది. ఓకే.